చలో కూర్చోండి. సూరిద్దా బయటకే బాబన్నా బాబు కుర్చీలు బయటకే ఇటు గల్లే బయట
ప్రభు లోపల కూర్చో.
బయట
పాపం జర్నలిస్టులు కూర్చున్నారు, నువ్వు కూర్చుని ఉంటావు, ఫోటోలు ఇస్తావు అంతే.
లేదన్నయ్య, ఈయనే కూర్చున్నారు, ఈయనే కూర్చోవాలి. మనోళ్ళందరూ నువ్వు ఇటే కూర్చో, అటు కూర్చో, ఇటే కూర్చో,
నువ్వు అది తీసుకెళ్ళరా పోయి, నువ్వు ఆ లోపల కూర్చోకరా.
ఇటే కూర్చో. వాళ్ళు ఏం చేసేది?
ఇదే కష్టంగా ఉంది కానీ ఇంకా లోపల కూర్చుంటావు.
సీఎం సహాయనిధి చెక్కుల కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, మన ప్రీతమ నాయకులు అన్న సంజయ్ అన్న గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి పార్టీ నాయకులకు, అలాగే టౌన్ నాయకులకు, పత్రికా సోదరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, లబ్ధిదారులందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు చాలా రోజుల తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తక్కువ తక్కువనే. నిజంగా కూడా మన గవర్నమెంట్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎక్కువ మంది ఎక్కువ ఏదైతే ఇబ్బంది అయినా అటువంటి వ్యక్తులు ఉన్నారో పేషెంట్లకు ఇంత తీసుకపోతే అంత పెద్ద సార్ ఉన్నప్పుడు, అన్నగారు అప్పుడు ఎమ్మెల్యే లేరు కానీ నిజంగా లక్షల లక్షల చెక్కులు వస్తూ ఉండే. కానీ ఇప్పుడు నిన్నటి మొన్న వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో మీరు చూసి ఉండరు చూసుంటారు దాదాపుగా. ఎక్కడనో ఎక్కడ అంటే కామారెడ్డిలో కామారెడ్డిలో వాళ్ళ పార్టీ నాయకుడే, వాళ్ళ ఏదో ఏదో దానికి చైర్మన్ ఆయన, ముప్పై నలభై లక్షలు బిల్లు పెడితేనట అరవై వేల రూపాయలు వచ్చినాయట.
చైర్మన్ ఏదో
అంటే ఎంత బిల్లు పెట్టినా ఏమైపోయిందంటే అరవై వేలకు ఎక్కువ ఇచ్చేది లేదు. ఇప్పుడు మా ఊరిది కూడా ఒకటి ఇవాళ పెట్టినాం, మూడు నాలుగు లక్షల బిల్లు పెట్టినాం, అదే నలభై వేలు వచ్చింది మాదాపూర్ది కూడా. అంటే ఇంతకుముందుటికి ఇప్పటి పరిస్థితి ఎట్లా అంటే, ఇంతకుముందు పేషెంట్ని బట్టి వాళ్ళ ఐదు ఖర్చులను బట్టి ఇక్కడికి పోయి వాళ్ళ స్థితిగతులు చెప్తే కొంత వాళ్ళకు వెసులుబాటు కల్పించి ఎక్కువ మొత్తంలో శాంక్షన్ చేసేటటువంటి వారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది పరిస్థితి, నువ్వు ఎంతన్నా పెట్టుకో గవే అరవై వేల రూపాయలు ఇస్తా ఉన్నావు. అవి ఇచ్చేటివి కూడా ఎమ్మెల్యే గారు తిరిగి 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 హైదరాబాద్లో ఇప్పుడు మనం ఇక్కడ తీసుకొచ్చి ఇస్తానే ఉన్నాం. కానీ ఎమ్మెల్యే గారు పోయినప్పుడల్లా వాటి గురించి ఎంక్వైరీ చేయాలా, చెక్ చేయాలి. అక్కడ చెయ్యంగా చెయ్యంగా మూడు నాలుగు నెలలకు ఒకసారో నాలుగైదు నెలలకు ఒకసారో ఈ చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది.
హలో,
దయచేసి గవర్నమెంట్కి ఒకటే విన్నపించుకుంటా ఉన్నాం, ఏంటంటే అందరూ కూడా ఉన్నవాళ్ళు ఉండరు, గ్రామాలలో కావచ్చు టౌన్లలో కావచ్చు, లేని వాళ్ళే ఈ సీఎం సహాయ నిధికి వస్తారు.
చిన్న రిక్వెస్ట్, ఒకటి మా రిటర్న్ కాన్ఫరెన్స్ అపాయింట్మెంట్ ఒకసారి కావాలి, ఎగ్జామ్ ఎగ్జామ్ రాయనియనండి, చిన్న రిక్వెస్ట్.
కాబట్టి ఎక్కువ మొత్తంలో పైసలు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ పైసల కోసం కూడా మన ఎమ్మెల్యే గారి దగ్గరనే ఈత చెక్కులు కూడా వస్తూ ఉన్నాయి.
సిరిసిల్లలో ఉన్నాడు, కోరుట్లలో ఉన్నాడు. నేను కలుస్తాను, గంటలు కలుస్తాను, వచ్చి లేదు సిరిసిల్ల ఉన్నాడు.
ఎందుకంటే వారు ప్రొద్దు వారు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా దాన్ని పర్చూ చేస్తారు, ఏమైంది ఏం కథ అని.
పోతే పోతే
ఆ మినిస్టర్ ఈ మినిస్టర్ వేరే కాడ ఈ చెక్కులు కూడా రావట్లేదు.
ఉంటాడు ఉంటాడు, మధ్యాహ్నం తర్వాత ఉంటాడు.
కాబట్టి దయచేసి గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని.
పెద్దలు మా చెప్పిండు, మీ అందరినీ రెండు మూడు ముచ్చట్లు నేను అడుగుదాం అనుకునే వాళ్ళ. మన మన కోరుట్ల ఉదాహరణకు తీసుకుందాం. మన కోరుట్ల ఉదాహరణకు చాలామందికి ఇప్పుడు ఎవరైనా ఎక్కడికి పోయినా కూడా సార్ బిజినెస్ తగ్గిపోయింది, ఏది వ్యాపారాలు తగ్గిపోయినాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళని కలిస్తే ఎవడు అడుగుతలేడు సార్, భూములు అడుగుతలేడు, దందా నడుస్తలేదు సార్ రియల్ ఎస్టేట్ వాళ్ళు. అంటే ఎక్కడికి పోయినా ఇప్పుడు కొద్దిగా నిరాశనే ఉంది. పోనీ రైతులన్నా ఆనందంగా ఉన్నారంటే ఈ ఒకసారి వస్తుందో రైతు బంధు, వచ్చేసారి రాదో రైతు బంధు తెలియదు, మా వడ్లు కొంటారో తెలియదు, మా మక్కలు కొంటారో తెలియదు అని చెప్పి రైతుల దగ్గర నిరాశ. మా మహిళల్ని కలిస్తే కేసీఆర్ సాబ్ తబ్ దో హజార్ దియే, ये लोग चार हजार बोले, अभी दो साल हो गया. కేసీఆర్ సార్ గప్పుడు రెండు రెండు వేలు ఇచ్చిండు. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ గెలిచిన వెంటనే. ఇప్పుడు చాలామంది ఎట్లా ఇస్తారంటే ఏమైనా స్కీమ్ ఇవ్వాలంటే ఓట్ల కోసం ఇస్తారు. కేసీఆర్ ఏమో ఓట్లు అయిపోయినాక ఇస్తుండే, ఎప్పుడు ఓట్ల ముందరికి ఇది ఇస్తా అని చెప్పి ఇవ్వకపోదు కావాలని. సార్ ఎలక్షన్ అయిపోయినాక రెండు వేల రూపాయలు పెన్షన్లు అప్పుడు ఆ కాలం రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిండు. బోలే సాబ్ అవి ఖర్చా బడిగా అంటే ఖర్చులు పెరిగినాయి కదా ఇప్పుడు అందరికీ, దో హజార్ క్యా బస్ అవుతాయి అని చెప్పి మహిళలు. పెద్ద మనుషులు దగ్గర పోతే మందుల ఖర్చులు పెరిగినాయి సార్, మందుల ఖర్చులు పెరిగినాయి లేదా? లేకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఖర్చులు ఇప్పుడు ఉందా? ఇప్పుడు అంతే లేదు కదా, ఇప్పుడు పెరిగినాయి కదా. సరిపోతలేవు సార్ రెండు వేలు, మా పెద్ద కొడుకు కావాలి మనకి పెద్ద మనుషులు. ఏ ఒక్క రంగానికి పోయినా అందరిలో ఒక నిరుత్సాహం, ఒక నిరాశ.
మామూలుగా చాలా వరకు మనం ఏం చేస్తామంటే, నిజంగా చెప్తాను కొద్దిగా బాధతోని, ఓట్లు వచ్చినప్పుడు ఆ రోజు గుర్తు చేసుకుని ఓటేస్తాం మనం. ఆ రోజు మంచిగుంటే మనసులా మంచిగా పోయి ఓటేస్తాం, కోపంగా ఉంటే వీని ఓడగొట్టాలని చెప్పి ఓడగొట్టడానికి ఓటేస్తాం. కానీ మన ఆలోచన ఒక ఐదేళ్ళు ముందరికి మా పిల్లలకి ఎట్లా ఎట్లుంటే బాగుంటుంది భవిష్యత్తులో అని చెప్పి ఎవ్వరు ఆలోచన చేయరు. ఉదాహరణకి మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆలోచన వేరే కాన్స్టిట్యున్సీ లేదు. ఎందుకు చెప్పన్నా, ఈ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో చెప్పిన మా కోరుట్లలో మాత్రం కేసీఆర్ని గెలిపించిండ్రా నాయన అని చెప్పేసి మా కోరుట్ల గురించి. ఎందుకంటే కోరుట్లలో చైతన్యం ఎక్కువ ఉంది కాబట్టి మన ఆలోచన మంచిగా ఉంటుంది. వేరే కాన్స్టిట్యున్సీలో ఆలోచన చేయక గోవింద అయింది. ఇప్పుడు దానివల్ల ఏం జరిగింది చెప్తాం మీ అందరికీ. ఇప్పుడు ఇప్పుడే చెప్పినా కదా, రియల్ ఎస్టేట్ మార్కెట్ పడిపోయింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ మంచిగా కావాలంటే ఫస్ట్ హైదరాబాద్ మంచిగా ఉండాలి. హైదరాబాద్కి వెళ్ళి అది గ్రామాలలోకి వస్తుంది ఒకటి. రెండోది మంచి మౌలిక వసతులు ఉండాలి. కేసీఆర్ గారు రాగానే మంచిగా కరెంటు, మంచిగా పుష్టిగా చెరువులు నింపిండు, కాలువలు నింపిండు, చెక్ డ్యాములు కట్టిండు, నీళ్ళు వచ్చినాయి, వ్యవసాయ భూముల ధరలు పెరిగినాయి, మంచి కరెంట్ ఇచ్చిండు, ఫ్రీ కరెంటు, మంచి రైతు బంధు ఇచ్చిండు. కొనుక్కుంటాడు, ఒక భూమి కొనుక్కుంటాడు, అరే నాకు రైతు బంధు అయితే గ్యారెంటీ వస్తుంది కదా అని ధర పెరిగినాయి. ఎట్లా మీకు అర్థమైంది కదా చెప్పింది మీకు. ఇవాళ ధర పెరుగుతలేదు. ఎందుకు? ఎందుకంటే ఆ నమ్మకం పోయింది. నేను భూమి కొనుక్కుంటా, రైతు బంధు వస్తుందా? రాదు. గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు. కేసీఆర్ గారు కరోనా వచ్చినా కూడా రైతులకు మాత్రం రైతు బంధు ఆపలే. ఆపిండా ఎప్పుడైనా ఒక్కసారైనా? ఒక్క సీజన్ అయినా ఆపిండా సార్? రెండేళ్ళు రైతు కరోనా వచ్చింది, రాష్ట్రం ఆదాయం ఆ రోజు సున్నా. ఏమన్నా కానీ జీతాలు ఆపు కానీ రైతు బంధు ఆపదు. అదేవిధంగా రైతులందరూ ఏం చేద్దరు అప్పుడు తెలుసా? రైతు బంధు వచ్చినప్పుడు పంట చిట్టని వేసుకుందరు, ప్రతి పంటకు చిట్టేద్దురు, రైతు బంధు గ్యారెంటీ వస్తుంది, ఆ చిట్టి పైసలు కడతారు, ఆ పైసలతో పోదురు, ఏదన్నా కూడా కొనుక్కుందరు మార్కెట్లో. ఇవాళ ఏమైంది? ఆ చిట్టీలన్నీ బంద్ అయిపోయినాయి. ఉన్నాయి ఆ చిట్టీలు, పంట చిట్టీలు సగం బంద్ అయిపోయినాయి. ఎందుకంటే ఆ పైసలే రావు. ఈ వడ్లు కొంటాడా లేదా తెలియదు, ఈ మక్కలు కొంటాడా లేదా తెలియదు. దానివల్ల ఏమైంది, ఇప్పుడు మార్కెట్లో ఉన్న వ్యాపారాలన్నీ కూడా పడిపోయినాయి. ఎందుకంటే నువ్వు పోయి కొనుక్కుంటలేవు ఏమి కూడా. దాన్నే ప్రతి ద్రవ్యోల్బణం అంటారు. మన రాష్ట్రము గత నాలుగు నెలల నుంచి ప్రతి ద్రవ్యోల్బణం అంటే మన కొను కొనే స్తోమత తగ్గిపోతా ఉంది రాష్ట్రంలో. నాలుగు నెలలు కంటిన్యూస్గా దేశంలో ఏ రాష్ట్రం లేదు, ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఆ పరిస్థితి. చిన్న ఉదాహరణ, సెప్టెంబర్ ఇరవై మూడులో అంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ఇరవై మూడులో కేసీఆర్ గారు కాదు ముఖ్యమంత్రి, ఆ రోజు మన జిఎస్టీ ఉంటుంది కదా, ట్యాక్స్ వసూలు దేశంలో నెంబర్ వన్, ముప్పై మూడు శాతం పెరిగింది ఆ రోజు దేశంలో నెంబర్ వన్. ఇదే సెప్టెంబర్ ఇరవై ఐదులో ఏ దేశంలో ఏ పొజిషన్లో ఉన్నాం తెలుసా మనం? గెస్ చేయని ఎవరన్నా ఒకటి ఆలోచన చేసి అడుగు, ఎవరన్నా ఎవరన్నా ఒకరు చెప్పు.
ఇవాళ అర్థమైందా ఇప్పుడు మీకు? కేసీఆర్ ఉన్నప్పుడు దేశంలో ఫస్ట్ ఉన్నది ట్యాక్స్ వసూళ్లలో, ఇవాళ దేశంలో లాస్ట్ పొజిషన్ ఏంటంటే తెలంగాణకు వచ్చింది. దీనివల్ల ఏమవుతుంది? ఇప్పుడు నువ్వు ట్యాక్స్ వసూలు లేవు, నువ్వు ఇంకా కొత్త పథకాలు ఏమిస్తావు, నువ్వు ఎడికెళ్ళిస్తావు? కేసీఆర్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు మన రాష్ట్రం వచ్చినప్పుడు నెలకు నాలుగు వేల కోట్ల ఆదాయం. ఎన్ని? నాలుగు వేల కోట్లు. మంచి ప్రభుత్వం చేయబట్టి మన ఆదాయం కేసీఆర్ దిగిపోయేసరికి పద్దెనిమిదిన్నర వేల కోట్లకు పోయింది. అంటే ఎన్ని రేట్లు పోయింది? ఐదు రేట్లు పెంచిండు పదేళ్ళ సార్. పద్దెనిమిదిన్నర వేల కోట్లకు పోయింది. రెండేళ్ళు అయింది, గుండు సున్నా పెరిగింది. సార్ దిగిన నుంచి రెండేళ్లలో రాష్ట్ర ఆదాయం సున్నా. రాష్ట్ర ఆదాయం పెరిగింది కాబట్టే కదా సార్ వెయ్యి రూపాయలు రెండు వేలు చేసిండు, యాభై వేలు ఉన్న కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిండు, సంపద సృష్టించిండు, బీదలకు పంచిండు. ఇవాళ సంపద సృష్టి సృష్టించడమే లేకపోయా. ఒక ప్రభుత్వం అంటే మామూలుగా కదా వెయ్యి రూపాయలు పడేసాడో రెండు వేలు కాదు. ఒక ప్రభుత్వం అంటే గిన్ని ఆలోచనలు చేస్తే మంచి ప్రభుత్వం ఉంటుంది మనకు. ఇవాళ రాష్ట్రం నవ్వుల పాలైంది. చెప్పినది ఇప్పుడు మీకు, దేశంలో నెంబర్ వన్ ఉన్నది, దేశంలో లాస్ట్ లాస్ట్ పోతుందా? సార్ ఎంత కష్టపడితే దేశంలో నెంబర్ వన్ అయినా మనం. ఎందుకు అంటే చిన్న ఉదాహరణ చెప్తా ఇంకోటి కూడా మీకు. ఇప్పుడు ఇగో ఫైవ్ ఇంకొక దుకాణం ఉన్నది, ఇక్కడ రాజేష్కో దుకాణం ఉన్నది అనుకుందాం. ఇద్దరు కిరాణా దుకాణం, గీనది గీనది. మనం రోజు ఎడికి పోతాం కిరాణా దుకాణం, రోజు పోతాం కదా, పాలు కొనుక్కోనికో సబ్బు కొనుక్కోనికో ఉప్పు కొనుక్కోనికో పోతాం. ఈ ఫైవ్ ఏమో రోజు గట్టిగా తిడతాడు మిమ్మల్ని, గట్టిగా మాట్లాడతాడు మీతో, ఏ అట్లా మాట్లాడతాడు. ఈయననేమో కొంచెం మంచిగా మాట్లాడతాడు, మంచి సామాన్లు ఇస్తాడు. మీరు గీడికి పోతారా గీడికి పోతారా? ఈయన దగ్గరికి పోతారు కదా. ప్రభుత్వం కూడా గంతే, ప్రభుత్వం కూడా గంతే. ఒక రాష్ట్రం మంచి నడవాలంటే ఆ నాయకత్వం మంచిగా ఉండాలి. నువ్వు మంచి మాటలు చెప్పి, మంచి కరెంట్ ఇచ్చి, మంచి నీళ్ళు ఇచ్చి అన్నీ చేస్తే ఏమవుతుంది? రాష్ట్రంకి పెట్టుబడులు వస్తాయి. రాష్ట్రంలో వచ్చి వాడు భూమి కొనుక్కుంటాడు, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, అట్లా రాష్ట్రంకి ఆదాయం పెరుగుతుంది. రోజు తిట్టుకుంటా కూర్చుంటా పొద్దున్న సాయంత్రం వరకు బూతులు మాట్లాడుతుంటే, గలీజ్ మాటలు మాట్లాడుతుంటే ఆలోచన లేకుండా ఏమవుతుంది ఆ రాష్ట్రం పరిస్థితి? ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది మనకు. అందుకని మీ అందరినీ దయచేసి కోరేది ఒకటే, మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఇప్పుడేదో నేనేదో మీకు ఇక్కడ చెక్ ఇస్తున్నా, నా ఓటు ఏమైనా అడుగుతలేను నేను. నేను అట్లాంటి కాదు, నేను ఇది నా బాధ్యత కాబట్టి నేను చేస్తున్నాను. నేను ఎమ్మెల్యే అయినా నా బాధ్యత ఇది. అర్థమైనా చెప్పింది మీకు? ఒక గొప్ప నాయకుడు అంటే మన రాష్ట్రం మొత్తం మంచిగా ఉండాలి, మన ప్రజలందరి జీవితాలు బాగుపడాలి. ఉదాహరణకు చెప్తా, చిన్న ఉదాహరణ చెప్తా మీకు. కేసీఆర్ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మొదలుపెట్టింది. అదేదో వట్టినే ఏదో ఒక సంక్షేమ పథకం కాదు అది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో అంతకుముందు ఒక పెళ్లి చేయాలంటే, బిడ్డ పెళ్లి చేయాలంటే చాలా గోసపడుతారని చెప్పి స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేసినాక నెక్స్ట్ ఇంకో పథకం తీసుకొచ్చిండు. ఎవరైనా గర్భం దాలుస్తే కేసీఆర్ కిట్టు పదమూడు వేల రూపాయలు. ఎందుకు పెట్టిండు అనుకున్నారు పదమూడు వేల రూపాయలు? ఏమైతుండే మన దగ్గర ఆడోళ్ళు గర్భం దాల్చినాక కూడా తొమ్మిది నెలల వరకు పనిచేస్తారు, తొమ్మిది నెలల వరకు పనికి పోతారు.
ఆ తర్వాత డా ఈ డెలివరీ అంటే ఎక్కడో చిన్న దవాఖానలో పోవడు ఏందో అవుతుండే. దానివల్ల మాతా శిశు మరణాలు తెలంగాణలో ఎక్కువ ఉండే. మాతా శిశు మరణాలు అంటే గర్భవతి తల్లి కానీ లేకపోతే పుట్టిన బిడ్డ కానీ చనిపోవడం చాలా ఎక్కువ ఉండే మన తెలంగాణలో. ఈ కేసీఆర్ కిట్టు ఇదన్నీ వచ్చినాక పదమూడు వేలు ఇయ్య ఎందుకు ఇచ్చినట్టే సారు, లాస్ట్ రెండు మూడు నెలలు గర్భవతులు రెస్ట్ తీసుకోవాలి, నేను పైసలు ఇవ్వాలి వాళ్ళకు, వాళ్ళు పనికి పోవద్దు, తల్లి మంచిగా ఉంటుంది బిడ్డ మంచిగా ఉంటుంది అని చెప్పి అది ఇచ్చింది సార్. దాని తోడు కేసీఆర్ న్యూట్రిషన్ కిట్, కేసీఆర్ ఆహారం కిట్ అని ఎవరికి? గర్భవతులకు. తల్లి మంచిగా తింటే పుట్టే బిడ్డ మెదడు బాగా పెరుగుతుంది, అవయవాలు బాగా పెరుగుతాయి, ఆర్గన్స్ బాగా పెరుగుతాయి అని అది పెట్టిండు. ఇప్పుడు అన్ని బంద్ అయిపోయినాయి, కేసీఆర్ కిట్ లేదు. ఎందుకంటే ఆలోచన కూడా లేదు వీళ్ళకి, ఎందుకు పెట్టిండు సారు, ఎందుకు తీస్తున్నామని ఆలోచన లేదు. నేను అసెంబ్లీలో మొత్తుకున్నా, మీకు దండం పెడతారా నాయన, ఈ కేసీఆర్ కిట్టు నీ పేరు పెట్టుకో కావాలి సార్, రేవంత్ రెడ్డి కిట్ అని పెట్టుకోరా బాబు, కానీ పెట్టు, బంద్ చేయకు, దానికి ఉన్న లాభాలు ఇవి. దానివల్ల తెలంగాణలో మాతా శిశు మరణాలు మొత్తానికి తగ్గిపోయినాయి. లాస్ట్ ఉన్న తెలంగాణ నెంబర్ త్రీకి వచ్చింది దాంట్లో. దాని వెనకాల గింత కథ ఉంది. అది కాదు వీళ్ళకు, నీకు బస్సు ఫ్రీ ఇస్తా, అలా బస్సు ఫ్రీ ఇవ్వాలి, ఇలా బస్సు డబ్బులు చేయాలి మొగలకు. గివ్ ఆ స్కీములు. ఎట్లాంటి స్కీములు ఉండాలి? మన మన జీవన శైలి మారిపోవాలి. గది ఒక నిజమైన నాయకుడు ఆలోచించే విధం విధానం. మంచినీళ్ళు వచ్చినాయి, ఏమైంది దానివల్ల? డెబ్బై డెబ్బై శాతం రోగాలు తగ్గి తగ్గిపోయినాయి తెలుసా మీకు? నల్ల నీళ్ళు రావటం వల్ల డెబ్బై శాతం రోగాలు తగ్గిపోయినాయి. గది అభివృద్ధి అంటే. సో మీ అందరినీ దయచేసి కోరేది ఒకటే, మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, ఇక మీ కౌన్సిలర్ వస్తాడు ఒకడు, నేను నీకు రెండు తులాలు బంగారం ఇస్తా అంటాడు, ఇంకొకడు వస్తాడు నేచర్ నాలుగు ఇస్తా అంటాడు. ఇక మీ ఇష్టం, మీరు ఓట్లో ఎవరికి వస్తారో మీరు నిర్ణయం చేసుకోరు. నమ్ముతారా నాలుగు తులాలు బంగారం ఇస్తా అంటే? ఇప్పుడు ఎవరికైనా రెండు వేలు నాలుగు వేలు అయిందా? ఇప్పుడు వరకు ఎవరికైనా రెండు నెలల ఎవరన్నా ఆడోళ్ళకి అందరికి రెండున్నర వేలు అన్నారు, వచ్చినాయి ఎవరికన్నా? కళ్యాణ లక్ష్మి కేసీఆర్ నువ్వు లక్ష రూపాయలు ఇస్తున్నావా, నేను లక్ష రూపాయలకు తులం బంగారం ఇస్తా అన్నాడు, వచ్చినా ఎవరికైనా తులం బంగారం? లక్ష రూపాయలకు ఒక రూపాయి అడిషన్ అయిందా ఇప్పటివరకు? అందుకొరకు దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ఓటేసేటప్పుడు ఆలోచన చేయండి.
ఒకటి సార్ బస్ ఫ్రీ పెట్టిండు అంతే.
इंदौर और अम्मी आपसे भी थोड़ी शिकायत है, आपसे मैं बोलूं छोटी शिकायत। कल मैं माइनॉरिटी स्कूल में गया, रेसिडेंशियल स्कूल में, केसीआर माइनॉरिटी उनके लिए दो सौ रेसिडेंशियल स्कूल बनाया। मेटपल्ली यहाँ पर भी मेटपल्ली में एक, कोरुटला में एक। मेटपल्ली में छह सौ चालीस सीट है पूरा, छह सौ चालीस, मगर उसमें कितने लोग भर्ती हुए मालूम है? तीन सौ बीस लोग, मतलब पचास परसेंट। क्यों किया रेसिडेंशियल स्कूल? आप लोग के ऊपर ज्यादा खर्च नहीं होना करके अच्छा वहां पर मटन खिलाते, अंडा खिलाते, हफ्ते में चार बार, कपड़े देते, बूटा देते, पुस्तकम देते, बुक्स देते, क्योंकि बच्चों का तालीम होने से आपका अच्छा उन्नति होती, बच्चे का अच्छा होता। आपसे मेरी गुजारिश है, कल मेरे को बुरा लगा जब मैं स्कूल गया रेसिडेंशियल स्कूल में, सिर्फ पचास परसेंट का एडमिशन हुआ वहां पर।
आप लोग सब लोग को भेजना, घर घर से भेजना, हॉस्टल जाने। मैं भी हॉस्टल में पढ़ा, चार साल का उम्र था जब मेरा बाप मेरे को हॉस्टल में भेज दिया, और वो भी दूर भेजा, मेरे को मद्रास भेजा मेरा बाप। तब मद्रास बोलो तो दो दिन में एक ट्रेन रहता था तब। आप लोग को तो बाजू में है ना, हर रोज हर
ప్రవీణ్ ఐలాపూర్, ప్రవీణ్.
ఎక్కడ బాబు?
అన్న ఇటు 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 ఇటు.
మా పక్కన ఆది సీనాలు ఉంటాడు ఎమ్మెల్యే, తెలుసా? చుట్టమా కాదా? అట్లే లేడు చూడనీకి, అట్లే ఉన్నా సేమ్. ఫోటో చూసినా ఎప్పుడైనా? సేమ్ ఇట్లా ఉంటాడు నీ లెక్కనే కాదా? సరే లేడానే అట్లా.
తర్వాత బైరి నాగలక్ష్మి అమ్మ, బైరి నాగలక్ష్మి,
ఇటు ఇటు చూడండి.
రైట్
బైరి నాగలక్ష్మి. उसके बाद मेहताब, आराम से।
అన్న ఒకసారి ఇటు చూడండి.
सना फिरदौस, सना फिरदौस, मोहम्मद महबूब पाशा, मोहम्मद महबूब, दामा लावण्य, डी लावण्य, मोहम्मद अहमद, प्रवीण,
ప్రవీణ్ ప్రవీణ్
शाहीन सुल्ताना,
రైట్
अब्दुल कुद्दूस,
थोड़ा జరుపుకో.
संपत, के संपत,
రైట్ అమ్మి.
भूमक्का, ओलेपु भूमक्का,
రైట్
బొమ్మెన వరలక్ష్మి,
మంచి మంచి హార్డ్ వర్క్, వెరీ గుడ్. జవాన్ చేసేయాలి.
మేకాల మహేష్, అబ్దుల్ ఖుద్దూస్.